Anantapuram జిల్లా పంపనూరు గ్రామంలో 500 సంవత్సరాల క్రితం స్వయంభూగా స్వర్పరూపంలో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక వాహనంపై కొలువుతీర్చి నేత్రపర్వంగా నగరోత్సవం నిర్వహించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు.
అనంతపురం జిల్లా పంపనూరు గ్రామంలో వెలిసి ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంగరంగ వైభవపేతంగా ఈరోజు షష్ఠి సందర్భంగా ఒక ఊరేగింపు కూడా నిర్వహిస్తున్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పన్నా, ఈరోజు ఊరేగింపు ఇంత గ్రాండ్ గా నిర్వహిస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మేము సుబ్రహ్మణ్యము దీక్ష లాస్ట్ ఇయర్ నుంచి మొదలు పెట్టామండి. ఇది రెండో సంవత్సరము. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా బాగుంది. మంచి ఇది ప్రజల నుంచి మంచి ఇది అవుతుంది. చాలా సంతోషంగా ఉన్నాం.
స్వామి, మీరు చెప్పండి స్వామి, ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఈరోజు ప్రత్యేకత ఏంటి?
ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మార్గశిర శుద్ధ షష్ఠి అంటారు. సంవత్సరంలో ప్రతి నెల కూడా శుక్లపక్షంలో షష్ఠి వస్తుంది. ఈ యొక్క షష్ఠి తిథి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా విశేషము. ఎందుకంటే ఈ యొక్క షష్ఠి అంటే 6 సంఖ్య. స్వామివారు కూడా 6 ముఖాలతో షణ్ముఖుడు అనేటువంటి పేరుతో మనకు స్వామివారు అవతరించాడు. కాబట్టి ఈ యొక్క షష్ఠి అనేటువంటి తిథి రోజున, అందున మార్గశిర శుద్ధ షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అవతారం స్వీకరించినటువంటి రోజు, అలాగే తారకాసురుని సంహరించిన రోజు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున మన యొక్క ప్రాంతంలోనే కాకోకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని చాలా విశేషంగా జరుపుకుంటారు. ఈ యొక్క దాని ప్రకారంగా కూడా ఈ యొక్క పంపనూరు క్షేత్రంలో కూడా వెలిసినటువంటి సర్పరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈరోజు విశేష పూజా కార్యక్రమాలు, సర్పసూక్త పారాయణంతో ఈ యొక్క పాలాభిషేకము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవము, అలాగే ఇప్పుడు సాయంత్రమున నగరోత్సవ కార్యక్రమము, ఊరేగింపు కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అనమాట.
ఇది మీరు చెప్తున్నది ఏదైతే సర్పరూపంలో పంపనూరులో వెలిసి ఉన్నారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు షష్ఠి సందర్భంగా ఆరాధించిన, దర్శించుకున్న తర్వాత ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్పంచుకున్నా కూడా ఎంతో పుణ్యఫలం అనేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆంజనేయ ప్రసాద్, ఆర్కే సూర్య, news 360 Pampanuru నుంచి అనంతపురం.